Welcome to Star9 News.
దళితులు ఆదివాసీలపై జరుగుతున్న దాడులు అరికట్టాలని ఐఎఫ్టియు రాష్ట్ర కోశాధికారి కెవి రమణ డిమాండ్ చేశారు. జంగారెడ్డిగూడెం రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా బుధవారం ముప్పిడి అబ్బులు అధ్యక్షతన మార్కెట్ యార్డ్లో నిర్వహించిన సమావేశంలో కెవి రమణ మాట్లాడుతూ దళితులు ఆదివాసీలపై లైంగిక దాడులను, హత్యాకాండాలను, హక్కుల కాలరాతను వ్యతిరేకిస్తూ ప్రచారం చేయాలని ఇఫ్టు రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చిందని అన్నారు. దళితులు ఆదివాసీలు పోరాడి సాధించుకున్న సంక్షేమ చట్టాలను, పథకాలను, హక్కులను ప్రభుత్వాలు నీరుగారుస్తున్నాయని, వాటిని పటిష్టంగా అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఇటీవల కాలంలో ప్రమోషన్లలో రిజర్వేషన్ అంశంపైన రాష్ట్ర ప్రభుత్వం దళితుల హక్కులకు భంగం కలిగించే విధంగా విడుదల చేసిన జీవోను విరమించుకోవాలని ఆరోపించారు. 2005 అటవీ హక్కుల చట్టంలో గిరిజనులకు ఉన్న హక్కులను హరించి వేసే విధంగా అటవీ హక్కుల చట్టాన్ని సవరణ చేశారని, ఇది గిరిజనులకు వ్యతిరేకమైనదని, గిరిజనులు అనుమతి లేకుండానే కార్పొరేట్ సంస్థలకు అడవిలో ఉన్న ఖనిజ సహజ సంపదలను కార్పొరేట్ సంస్థలు కట్టబెట్టడం కోసం వారు తీసుకున్న నిర్ణయమని, ఈ సవరణలు ఉపసంహరించాలని పేర్కొన్నారు. అత్యాచారాలు, గృహ దహనాలు, ఆస్తులు ధ్వంసం చేసిన వారిపై కఠినంగా వ్యవహరించాలని డిమాండ్ చేశారు. బాధితులకు ప్రభుత్వాలు అండగా నిలబడి అన్ని రకాల సహాయ సహకారాలు అందించాలని వెల్లబుచ్చారు. కేంద్రంలో ఆర్ఎస్ఎస్, బీజేపీలకు చెందిన ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చిన తర్వాత దళితులు ఆదివాసీలపై దాడులు మరింత పెరిగాయని, కొనసాగుతున్నాయని, రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ సప్లై నిధులను వారికి ఖర్చు అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో గంపల వెంకటేష్, ముప్పిడి అబ్బులు, పొడిదోలు దుర్గారావు, సిరిబత్తుల యేసు, దున్న రాధాకృష్ణ, ముప్పిడి చిన్న వెంకటేషు, జెర్సీ పాము పవన్ తదితరులు పాల్గొన్నారు.
17న కారంచేడులో దళితులపై దాడి జరిగిన రోజు, అప్పటి నుంచి ఆగస్టు 6 వరకు చుండూరులో దళితులపై దాడులు జరిగిన ఆగస్టు 6 వరకు మొత్తం దళితుల మీద దాడులకు వ్యతిరేకంగా సభలు, సమావేశాలు నిర్వహించాలని చెప్పి ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు మార్కెట్ యార్డ్లో మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్రాల్లో వివిధ ప్రాంతాల్లో దళితుల్ని రెండో తరగతి పౌరులుగా చూస్తూ వారి మీద దాడులకు ప్రోత్సహిస్తున్నారు. ఇది దుర్మార్గమైన చర్య. అదేవిధంగా అనేక సంవత్సరాలుగా దళితులు, ఆదివాసీలు పోరాడి సాధించుకున్న ఎస్సీ, ఎస్టీ అత్యాచార చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలను రద్దు చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది. భారతదేశానికి స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలు పైగా అవుతున్నప్పుడు కూడా దళితులు మొత్తం ప్రజల్లో సమానంగా లేకుండా ఈ ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయి. ఇటువంటి చర్యలను మేము ఖండిస్తున్నాం. మొత్తం మనుషులందరూ సమానమే. మనం పని విధానాల్లో విభజించుకొని అది కులాలుగా ఏర్పడి ఈరోజు వారిని చిన్న చూపు చూడడం సరైన విధానం కాదు. మొత్తం అన్ని వర్గాలు ఐక్యంగా భారత ప్రధానికి అందరూ ఐక్యంగా ఉండాలని మా ఐఎఫ్టీ కోరుతుంది. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న ఈ